ఈ ప్రైజ్ లిస్ట్ అనేది ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారు అంటే, ఇప్పుడు మన బిజినెస్ రొటీన్గా రెగ్యులర్గా ఐటమ్స్ని పర్చేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది మార్కెట్లో. ఓకే, అది బాగుంది. సో మనము ఒకవేళ డిస్ట్రిబ్యూటర్ అనుకోండి, మన కింద హోల్సేలర్స్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు, కన్జ్యూమర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళు మన దగ్గర కొనే ప్రోడక్ట్ను బట్టి మనం వాళ్ళకి రేటు కానీ డిస్కౌంట్ కానీ పెంచడం జరుగుతుంది. సో రేటు తగ్గిస్తాం, డిస్కౌంట్ పెంచుతాం. అంటే మనమే మెయిన్ డిస్ట్రిబ్యూటర్ అయితే మన కింద హోల్సేలర్స్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు, కన్జ్యూమర్స్ కూడా ఉంటారు. వాళ్ళు మన దగ్గర క్వాంటిటీ కొనేదాన్ని బట్టి మనం రేట్ ఇంత అని ఫిక్స్ చేస్తాం, డిస్కౌంట్ ఇంత అని ఫిక్స్ చేస్తాం. ఆ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి? ఓకే, సో తర్వాత ఆ ప్రైజ్ లిస్ట్లో హోల్సేలర్స్ని ఎలా క్రియేట్ చేయాలి, రీటైలర్స్ని ఎలా క్రియేట్ చేయాలి, డిస్ట్రిబ్యూటర్స్ని ఎలా క్రియేట్ చేయాలి, ఇదంతా కూడా సెట్టింగ్ చేసుకుంటాం. డిఫాల్ట్ సెట్టింగ్ చేసుకుంటాం. ఓకే, ఎందుకు చేసుకుంటామంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ మార్కెట్లోకి లాంచ్ అవ్వాలి అంటే ఫస్ట్ అది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తయారవుతుంది, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూటర్లకు పోతుంది, డిస్ట్రిబ్యూటర్ల నుంచి హోల్సేలర్స్కి పోతాయి, హోల్సేలర్స్ నుంచి రీటైలర్స్కి పోతాయి, రీటైలర్స్ చేతిలో నుంచి మనలాంటి కన్జ్యూమర్స్ చేతిలోకి వస్తాయి. ఈ ప్రాసెస్ మొత్తం అని కూడా మనం ఎలా చేయాలి అనేది చూస్తాం. Okay, done. Price list, new company new company create చేస్తున్నాను. సో ఇక్కడ Varun agencies, Andhra Pradesh, control A, maintain accounts first option వేసి పెట్టండి. తర్వాత bill wise no, maintain inventory, integrate accounts with inventory వేసి పెట్టండి. దాని కింద చూడండి ఎనేబుల్ మల్టిపుల్ ప్రైస్ లెవెల్స్, ఈ ఆప్షన్ వేసి పెట్టాలి. తర్వాత జిఎస్టీ నార్మల్, అక్కడ ఉన్న జిఎస్టీ నెంబర్ మీరు ఇచ్చుకోండి పూర్తిగా. Control A, control A. Okay, డైరెక్ట్గా నేను ఓచర్స్లోకి వెళ్ళి ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఫస్ట్ ఏముంది, receipt, alt C, capital, capital account, control A. So ten lakhs. Next purchase, alt C కదా, ఎవరు ఇక్కడ Navya merchants, sundry creditors, purchase, purchase accounts, alt C. Next ఇక్కడ fruit, alt C, packets, ఎంత? Five percent. Quantity fifty fifty. Next alt C Ayush soap. ఇది వచ్చేసి నెంబర్స్, ఎల్ఓఎస్ నెంబర్స్లో తీసుకోండి. ఇక్కడ వచ్చేసి twelve percent, hundred forty. Alt C Marigold. ఇవి వచ్చేసి numbers. So eighteen percent, eighty, rate వచ్చేసి థర్టీ. Alt C Bingo. ఇవి boxes B X twenty eight percent, seventy ten. Alt C C G S T, duties and taxes, G S T, C G S T. Alt C S G S T, duties and taxes, S G S T. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి సేల్స్ టు జాన్ ట్రేడర్స్, ఇక్కడ రీటైలర్, అతను వచ్చేసి రీటైలర్. చేపిస్తున్నాను. ఫస్ట్ క్రియేట్లోకి వెళ్ళండి, ఇక్కడ ప్రైస్ లెవెల్స్ని క్రియేట్ చేయండి. ఓకే, మన దగ్గర ఉన్న వాళ్ళని బట్టి చేసుకోవాలి. ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ ఇస్తున్నాను, ఉంటే, లేకుంటే అవసరం లేదు. హోల్సేలర్, తర్వాత రీటైలర్. ఓకే, సేవ్ చేస్తున్నాను. తర్వాత సెటప్ చేసుకోవాలి ప్రైస్ లిస్ట్, స్టాక్ గ్రూప్. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎవరు ఉన్నారు? మనకి రీటైలర్ ఉన్నాడు. రీటైలర్ని సెలెక్ట్ చేయండి, ఇలా షో చేస్తుంది చూడండి కింద. సో ఫ్రూట్, ఫ్రూట్ వచ్చేసి ఇరవై అంటే లెస్ దాన్ ట్వంటీ. రేట్ ఎంత పడింది? సెవెంటీ. డిస్కౌంట్ ఎంత? ఫైవ్ పర్సెంట్. అంటే ఒకటి నుంచి ఇరవై మధ్యలోపు పర్చేజ్ చేస్తే ఒకటి కొన్నా, ఐదు కొన్నా, పది కొన్నా, పదహైదు కొన్నా డిస్కౌంట్ రేటు సెవెంటీ పడుతుంది, డిస్కౌంట్ ఫైవ్ తీసుకుంటుంది. అలా కాకుండా ఇరవై నుంచి యాభై మధ్యలో కొంటే rate sixty rupees, discount six percent. యాభై నుంచి వంద మధ్యలో కొంటే rate fifty rupees, discount seven percent. ఇలా సెటప్ చేసుకుంటారు. ఓకే, సో జస్ట్ అది ఫస్ట్ దానికి ఇచ్చాను, తర్వాత చూడండి, తర్వాత కావాలంటే మళ్ళీ ఎడిట్ చేద్దాం. ఆయుష్ సోప్. సో యాభై కొంటే, ఒకటి నుంచి యాభై మధ్యలో కొంటే rate fifty rupees, discount five percent. Next Marigold, ఒకటి నుంచి ముప్పై లోపల పర్చేజ్ సేల్ చేస్తే forty rupees five. Next Bingo, ఒకటి నుంచి ముప్పై నాలుగు లోపల సేల్ చేస్తే మనం thirty rupees five percent. Difference కోసం చూపిస్తున్నాను, ఒకదానికి ఇచ్చాను పైన చూడండి. ఎస్కేప్, వోచర్స్, సేల్స్లోకి వెళ్ళండి. ఇక్కడ alt C John Traders అంటే డెప్టార్స్ సెవెన్. ఇక్కడ చూడండి ప్రైస్ లెవెల్ అడుగుతుంది, రీటైలర్ అని తీసుకోండి. ఇక్కడ సేల్స్, మనము డిస్కౌంట్లో రీటైల్ ఇక్కడ రేట్ పక్కన డిస్కౌంట్ కాలం రావాలి కదా, ఎఫ్ లెవెన్కి వెళ్ళి డిస్కౌంట్ కాలం వేసి పెట్టుకోవాలి. ఎఫ్ లెవెన్కి వెళ్ళి డిస్కౌంట్ కాలం పైన రీటైలర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్. ఇప్పుడు చూడండి, జస్ట్ ఇక్కడ నేను టెన్ ఇస్తా, అక్కడేమో ఇరవై ఉన్నాయి, నేను టెన్నే ఇచ్చాను. రేట్ చూడండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంది. మళ్ళీ ఫ్రూటే ఇస్తున్నాను, థర్టీ ఫైవ్ ఇస్తా, రేటు చూడండి సిక్స్టీ సిక్స్ పర్సెంట్. మళ్ళీ ఫ్రూటే తీసుకున్నాను, సెవెంటీ ఫైవ్ ఇస్తా, రేటు చూడండి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్. ఇలా డిఫాల్ట్గా ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఓకే, సో అదే అనమాట. ఇది నేను ఎక్స్ట్రా సెట్ చేశాను కదా, అది వెళ్ళి తీసేస్తాను. ఆల్టర్లోకి వెళ్ళి ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి ఇది తీసేస్తాను, మిగతాటి నార్మల్గా పెట్టేస్తాను. నార్మల్గా ఇవ్వచ్చు మీరు. ఇంకా ఫ్రూట్ ట్వంటీ ఇచ్చామంటే సెవెంటీ తీసుకుంటుంది. నెక్స్ట్ ఆయుష్ ఇక్కడ వచ్చేసి fifty. Next Marigold thirty. Next Bingo thirty four. Tax ఇవ్వాలి. నెక్స్ట్ పేమెంట్ పర్సర్ కూడా నవ్ నవ్య కదా, Navya. So five thousand. Next receipt debtors అంటే John three thousand five hundred. Next travelling expense, direct expense five seven four. వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి. Alt F one expand. Net profit మనకి వన్ థౌజండ్ వచ్చింది. డన్. నెక్స్ట్ డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ షో చేస్తుంది. ఇంకా స్టాక్ సమ్మరీలోకి వెళ్తే మీరు సమ్మరీ యాక్చువల్గా చూపిస్తుంది. Display more reports, statements of inventory, stock query, I show ఇలా షో చేస్తుంది. మనకి పర్చేజ్ చేసిన రేటు కనబడుతుంది, ఇటుపక్క సేల్ చేసిన రేటు కూడా కనబడుతుంది. ఇలా ప్రైజ్ లెవెల్స్ని మనం సెట్ చేసుకుంటాం. హోల్సేలర్స్ కూడా అలాగే సెట్ చేసుకోవాలి మీరు లోపలికి వెళ్ళి. ఓకే, డిస్ట్రిబ్యూటర్స్ మీకు ఎవరుంటే వాళ్ళకి ఎవరెవరు మన దగ్గర ఎన్నెన్ని ఐటమ్స్ కొంటారో వాళ్ళకి ఇంత అని సెటప్ చేసుకోవచ్చు. మనం ఇవ్వకుండా ఆ ఆ క్వాంటిటీ తీసుకుంటానే రేటు డిస్కౌంట్ పడిపోయే విధంగా మనము ప్రైజ్ లిస్ట్లో సెటప్ చేసుకుంటాం. ఓకేనా? క్లియర్ మా? ఏమైనా అర్థం డౌట్ అండి? ఏమన్నా any doubt?
No doubts.
Clear అండి?
No doubts.
Sir, అర్థమైంది sir.
Clear.
Clear.
Yeah yeah clear sir.
Yeah, so ఈ విధంగా మనము చేసుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం అది మీరే చేయాలి. ఇక్కడ రీటైలర్ ఉంది, హోల్సేలర్ ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు రీటైలర్ ఎలా సెట్ చేసుకున్నారు లోపలికి వెళ్ళి, హోల్సేలర్ కూడా అలాగే సెట్ చేసుకోవాలి. జస్ట్ చూపిస్తాను ఒకటి. నామకే వస్తే క్రియేట్ ప్రైజ్ లిస్ట్. ఇక్కడ రీటైలర్ ఉంది కదా, హోల్సేలర్ పెట్టుకోండి అంతే. దీంట్లో కూడా అంతే. మీరు ఎంత అని లిమిట్, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ అయితే twenty, rate discount five percent అట్లా. దీనికి కూడా అంతే, సెటప్ చేసుకుంటే ఆటోమేటిక్గా పడిపోతాయి. మనం ఆడ సేల్ చేసేటప్పుడు ఆ కస్టమర్కి ఆటోమేటిక్గా పడిపోతాయి. ఓకేనా? సో ఇది ఇలా మనం ప్రైజ్ లిస్ట్ని చేయాల్సి వస్తుంది. డన్.